జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ భక్త బృందానికి పాదాభివందనం. నా పేరు మధువన గోపేశ దాస్. మా గురువు వచ్చి జయపతాక స్వామి. ఆ జయపతాక స్వామి వచ్చి అమెరికా దేశస్థుడు. 20 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మన ఇండియాకు వచ్చి ఇండియన్ సిటిజన్షిప్ తీసుకొని ఇప్పుడు మా గురువు గారి వయసు 76 సంవత్సరాలు. ఆయన 56 సంవత్సరాల నుంచి మన భారతదేశ పౌరసత్వం తీసుకొని మా బెంగాల్ లాంగ్వేజ్ బెంగాలీ నేర్చుకొని అక్కడ ప్రజలకంతా నేర్పిస్తూ ఉన్నాడు. ఈ భక్తి గురించి తెలియజేస్తూ ఉన్నాడు. నాకు ఈ 2001 సంవత్సరం బ్యాక్ అంటే 2024 మార్చి నెలలో అమలకి ఏకాదశి రోజున నాకు దీక్ష ఇవ్వడం జరిగింది మా గురు మహారాజ్ చేత. మా శిక్షా గురువులైనటువంటి Rupesh Chaitanya Prabhu, his grace Vaishnava Kripadas Prabhu, his grace Raghunandan Sevak Das Prabhu దయ వల్ల నాకు ఈ దీక్ష రావడం జరిగింది. ఈ పేరు మధువన గోపేశ దాస్ అని రావడం కూడా నాకు పూర్వజన్మ సుకృతంగా ఫీల్ అవుతుంటాను. ఎందుకంటే నా నామానికి మా గురు మహారాజ్ ఇవ్వడం జరిగింది. అది భగవంతుని యొక్క ఇచ్చగా నేను స్వీకరిస్తున్నాను. ఆయన అది కృప వల్లనే వచ్చిందని. ఈ మధు వనం అనేది మన బృందావనంలో ఒక వనం ఉంటుంది. అంటే ఈ గోపికలతోని రాధమ్మతోని రాసలీలలు ఆడేటువంటి ప్రదేశాన్ని మధువనము అంటారు. ఆ వనములో పేరే మధువనం. గోపేశ మన శివుడు ఒకసారి తన భూ కైలాసం నుంచి ఎప్పుడైతే ఈ బృందావనంలో శ్రీకృష్ణ భగవానుడు రాధమ్మ ఈ బృందావనంలో తిరుగుతూ ఉన్నారో ఆయన దర్శనం కోసమని వస్తాడు కైలాసం నుంచి. వచ్చి అక్కడ ఆ మధువనంలోకి ఓన్లీ స్త్రీలు మాత్రమే అలౌడ్, మగవారు ఎవరు అలౌడ్ లేదు. అందువల్ల ఆయనని వెళ్ళడానికి వీల్లేదు అని చెప్తారు. సో ఎలాగ నేను దర్శనం చేసుకోవాలి కృష్ణ భగవాన్ అని తపనతో ఉంటాడు ఎవరు, శివుడు. అప్పుడు అక్కడ పక్కనే ఒక నది ఉంటే అక్కడ స్నానం, అంటే ఒక చిన్న సరస్సు లాగా, అక్కడ పోయి స్నానం చేస్తే అందులో స్నానం చేసిన వాళ్ళంతా ఆడగా తయారవుతారు. సో అయినా పర్లేదు నేను దర్శనం చేసుకోవాలి కృష్ణుని అని చెప్పి శివయ్య పోయి నీళ్ళల్లో స్నానం చేస్తారు. రాగానే ఆయన ఆడవేషంగా తయారవుతారు. అప్పుడు లోపలికి వెళ్తాడు. వెళ్తుంటేనే అక్కడ ఆడవేషంలో ఉన్న వాళ్ళకి అలౌడ్ కాబట్టి ఆ మధువనంలోకి వెళ్ళిపోతాడు.
వెళ్ళి దర్శనం చేసుకొని ఆనందపడతా ఉంటే రాధమ్మ చూసేస్తుంది. శివయ్యకి పక్కన ఉంటాడు కదా మన పాము, అది చూసేసి ఏ వచ్చినాడు శివుడు అని క్యాచ్ చేసేసి ఆయనని మళ్ళీ బయటికి పంపిస్తారు. అప్పుడు బయటకు వచ్చినప్పుడు శివుడు పరమశుద్ధ భక్తుడు విష్ణువుకి, ఎప్పుడు ఆయన జపంతోనే ఉంటాడు. అత్యుత్తమైనటువంటి శుద్ధ భక్తుడు, పరమ ఆది మనకు ఆది విశుద్ధ భక్తుడు ఎవరంటే శివమాన్. ఆ శివుడు ఇప్పటికి కూడా మనం బృందావనంకి వెళ్తే నంద మహారాజు వాళ్ళ కోట నుంచి కొంత దూరంలో శివుడు ఇప్పుడు అక్కడ ఉంటాడు తిష్ట వేసి. అంటే ఎప్పుడైతే ఈ కృష్ణ భగవానుడికి దర్శనం కోసము ఆయన క్షేత్ర పాలకుడుగా, మీరు అహోబిలంకి వెళ్ళినా క్షేత్ర పాలకుడు శివయ్య ఉంటాడు. సో ఇలాగా పరమాత్ముడు దేవాది దేవుడు భగవంతునికి గురించి శివునికి మహాన్నతమైనటువంటి భక్తుడు ఆయన. ఆయనకు వాళ్ళిద్దరికి శివకేశవులకి ఎలాంటి ఇది లేదు. మనము చాలామంది అనుకుంటా ఉంటారు వేరే విధంగా, అలా కాకుండా ఎప్పుడు మన శివయ్య కృష్ణ భగవాన్ కోసము దర్శనం కోసం అక్కడ వేచి ఉన్నాడు. మనం వెళ్తే గాన మనం బృందావనంకి ఆ ప్రదేశం కూడా చూడవచ్చు. హరే కృష్ణ.